శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మీనరాశి వారి సంపూర్ణ జాతకం, మీనరాశి వారి జీవిత రహస్యాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియోలో మీనరాశి వారి గుణగణాలు, ఆలోచన విధానం, జీవనశైలి, వారి యొక్క జీవిత భాగస్వామి ఏ విధంగా ఉంటారు, ఏ వృత్తి వ్యాపారాలలో రాణించగలుగుతారు, అదేవిధంగా మీనరాశి వారికి ఆస్తి యోగం ఎప్పుడు కలుగుతుంది, మీనరాశి వారికి ఈ యొక్క పనికొచ్చే రంగులు, సంఖ్యలు, అదేవిధంగా ఏ దేవతార్చన చేసుకుంటే మంచిది, ఇవన్నీ కూడా చర్చిద్దామండి. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మీనం మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశి వాళ్ళు ఏంటంటే మంచి దయాద్ర హృదయం కలిగి ఉంటారండి. They are very deep thinkers. Emotions ఉంటాయి కానీ బయటికి వ్యక్తపరచరు. సముద్రం ఎలా ఉంటుంది అలా ఉంటుంది. అంటే ఎందుకు సముద్రంతో పోల్చామంటే వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి మూడు జలరాశులే. కర్కాటకం అనేది సరస్సు జలం అయితే వృశ్చిక రాశి అనేది అంటే బినీత్ the ground, అంటే బావిలో నీరు అనుకోవచ్చు. మీనం అంటే అది కూడా జలమే, సముద్ర జలం. సముద్రం ఎలా ఉంటుంది? స్టేబుల్గా కనబడుతుంది, బట్ లోపలికి డెప్త్గా ఉంటుంది. అలాంటి వారు దయార్థ హృదయం కలిగిన వారు, మంచి చేయాలన్న తపన ఉంటుంది. వీరికి లౌక్యం తక్కువ అండి. చెడు చేయాలి, చెడు కలిగించాలి అనే భావన అసలు వీరికి ఉండదు. సో అలాంటి మంచి నేచర్ కలిగి ఉంటారు. ఈ యొక్క మీనరాశిలో శుక్రగ్రహం బలం పొందుతారు, ఎగ్జాల్ట్ అవుతారు. కాబట్టి అంటే మంచి ఉన్నత వర్గంతో వ్యవహరిస్తారు, మంచి మిత్రులను, ఫ్రెండ్స్ను కలిగి ఉంటారని చెప్పవచ్చండి. ఇంకా చెప్పాలంటే మీనరాశి వారు క్వాలిటీని ప్రిఫర్ చేస్తారండి, క్వాంటిటీని కాదు. నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉండాలి, ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉండాలి, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్, ఇలా కోరుకోరండి. వాళ్ళు ఉన్నంతలో మంచి మంచి వారిని కోరుకుంటారు. తప్పు చేస్తే మాత్రం క్షమించరు. సో అలాంటి హృదయం కలిగి ఉంటారు. వీళ్ళేంటంటే మంచి ఓపెన్ మైండెడ్ పీపుల్ అండి, విశ్వంతో కనెక్ట్ అయి ఉంటారు. అంటే మంచి ఆధ్యాత్మిక గురువులు అయితేనేమి, మెడిటేషన్, మైండ్ఫుల్నెస్ ఇలాంటివి లైఫ్లో తెలియకుండానే అటాచ్ అవుతూ ఉంటాయి. వీరికి సంతానం మీద బాగా ప్రేమ ఎక్కువ. ముఖ్యంగా మీనరాశి స్త్రీలు అయితే వారి యొక్క సంతానం మీద మక్కువ ఎక్కువగా ఉంటుందని చెప్పాలండి. మీనరాశి వారు ప్రేమలో కూడా పడే అవకాశం ఉంది, కానీ అది సక్సెస్ అవుతుందా లేదా అని వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి చూడాల్సి ఉంటుంది. మీనరాశి వారి జీవిత భాగస్వామి వీరికంటే ఎక్కువగా చలాకీగాను బాగా కమ్యూనికేటివ్గా ఉంటారండి. వీరి యొక్క రాశాధిపతి గురుడు అవుతారు, సప్తమాధిపతి వచ్చి బుధుడు అవుతారు. బుధుడు డ్యూయల్ నేచర్. సో కాబట్టి అంటే బాగా కమ్యూనికేషన్ ఉన్నారే, కొంత బాగా కలివిడిగా ఉండే తత్వం కలిగిన వారుగా ఉంటారు. వీరేంటంటే ముఖ్యంగా టెక్నికల్గాను, అడ్మినిస్ట్రేటర్గా గాను, ప్రొఫెసర్స్, అకౌంట్స్, లాయర్స్ గాను ఎక్కువగా రాణిస్తారండి. ఎందుకంటే దశమాధిపతి గురుడు, ఆరవ స్థానాధిపతి రవి. వృత్తిలో అయితే మంచి అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో ఉంటారు, సీఈఓ స్థాయిలో కావచ్చు, ఉన్నంతలో డిగ్నిఫైడ్గా ఉంటారండి. కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వారు కూడా ఈ కోవకు చెందిన వారు చాలామంది ఉంటారు. అలాగే ఇంట్యూషన్ పవర్ కలిగి ఉంటారు, ఊహాజనిత శక్తి బాగా ఉంటుంది. చాలామంది కవులుగాను, రైటర్స్గా గాను మ్యూజిక్ అంటే బాగా ఇష్టం చూపుతారు. Because శుక్రుడు ఎగ్జాల్ట్ అవుతారు వీరి రాశిలో. వీళ్ళు కొన్ని కొన్నిసార్లు లోన్లీనెస్ కోరుకుంటారు. వీరు కనుక టీచర్స్ గాను, ప్రొఫెసర్స్ గాను, గురువులు గాను ఉంటే మంచితనాన్ని బాగా బోధిస్తారండి. అలాంటి నేచర్ కలిగిన వారు ఈ యొక్క వీరు మీనరాశి వారు. వీరి యొక్క రాశిలో బుధుడు నీచ పొందుతారు. వ్యాపార లౌక్యం తక్కువ, వ్యాపారం చేస్తారు కానీ ఎక్కువగా సంపాదించాలన్నా మోసం చేసి సంపాదించాలన్నా యావ తక్కువ. వీరు కనుక ప్లానింగ్ చేసుకుంటే కనుక వ్యాపారంలో అయితే మీ జీవితంలో అయితే చక్కగా బాగా ఎదగలుగుతారు అని చెప్పవచ్చు. మరి మీనరాశి వారు ఈ యొక్క బహుదూరంలో ప్రాపర్టీస్ కలిగి ఉండటం అయితేనేమి, తల్లిదండ్రుల నుంచి ప్రాపర్టీస్ అక్వైర్ చేసుకోవడం అనేది బలంగా ఉంటుందండి. ముఖ్యంగా తండ్రి గారి నుంచి కూడా ఆ ప్రాపర్టీస్ వచ్చే అవకాశం ఉంటుంది. వీరు కాస్త స్పైసీ ఫుడ్ కూడా ఇష్టపడతారు అని చెప్పవచ్చు. మరి ఏ మూడు రాసుల వారితోటి మీనరాశి వారు ఎక్కువగా సఖ్యతతో ఉంటారు, వారి యొక్క భావాలు ఎక్స్ప్రెస్ చేస్తారు, ఫ్రెండ్లీగా ఉంటారంటే ముఖ్యంగా కర్కాటక రాశి, వృశ్చిక రాశి మరియు ధనుసు రాశి వారితోటి ఎక్కువ అనుకూలత ఉంటుందండి. సింహరాశి వారు కూడా అధిపతి రవి, మీనరాశికి అధిపతి గురుడే. సింహము మీనము ఏంటంటే షష్టాష్టక స్థితి ఉంటుంది కాబట్టి ఏంటంటే ఫ్రెండ్లీగా ఉంటారు కానీ ఒపీనియన్స్ ఎక్కువ కలవవు వీళ్ళిద్దరికి. అట్లా కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కొంత ఉండే అవకాశం కనపడుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే గురుడు బలం పొందేది కర్కాటకంలో, బలహీన పొందేది మకరంలోనండి. ఇందాక చెప్పుడు వృత్తి టెక్నికల్ గాను, డాక్టర్స్గా గాను, సర్జన్స్గా గాను ఇలాంటి వాటిలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. పొలిటికల్ రంగంలో కూడా ఉండే అవకాశం ఉంది, సేవాభావంలో కూడా ఉంటారు. వ్యాపారం అయితే food industry, travelling industry, hospitality industry ఇలాంటి వాటిలో ఎక్కువగా రాణించగలరు. ఈవెన్ ఆటోమొబైల్ ఇలాంటి వాటి విషయాల్లో కూడా రాణించగలుగుతారని చెప్పవచ్చు. మీనరాశి వారికి ప్రాపర్టీ యోగం, ఆస్తి యోగం ఎప్పుడు కలుగుతుంది అధికంగా అంటే రాశిని అనుసరించి వారికి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన పైబడి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఎక్కువగా ఆస్తులు కొనటం, ఇల్లు, వాహనము, ప్రాపర్టీ, ఫ్లాట్ ప్లాట్ ఏదైనా సరే అధికంగా ఉంటుందండి. సో మీ జాతకాన్ని అనుసరించి లగ్నం నుండి కూడా చతుర్థం చెక్ చేసుకోండి. ఆ అధిపతి జరుగుతున్నప్పుడు కానీ చతుర్థంలో ఉన్న గ్రహాల యొక్క బలం ఉండి జరుగుతుంటే ఈవెన్ మీరు ఫార్టీ తర్వాత ఫిఫ్టీ తర్వాత కొనొచ్చు అండి. బట్ సహజంగా రాశిని అనుసరించి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఎక్కువగా ఇవి కొనుగోలు చేసే అవకాశం చాలా బలంగా ఉంది. మీనరాశి వారు ఏంటంటే అప్పుడప్పుడు ఎదుటి వారితో చేత రిజెక్ట్ కాబడతామో అన్నటువంటి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కొన్నిసార్లు ఉంటుందండి. కానీ మంచి హృదయం కలిగిన వారు. సో ఆ భావన తీసేస్తే కనుక సో డెఫినెట్గా ముందుకు చొచ్చుకుపోగలుగుతారు. వీరేంటంటే సమాజంలో మంచిని చేసేవారిని, మంచిని అనుసరించేవారిని బాగా సపోర్ట్ చేస్తారండి. సో వీరికి ఎక్స్ట్రావర్ట్గా ఉండటం ఇష్టం లేదు. సో మంచితనాన్ని చేయడంలో ముందుకు తీసుకెళ్ళడంలో బాగా ఇష్టత, ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పవచ్చు. మీనరాశి వారికి health విషయంలో కడుపుకు సంబంధం, జీర్ణ సంబంధం, చర్మ సంబంధం, అదేవిధంగా లేడీస్ అయితే కాస్త గర్భానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఏవైనా కాస్త ఉండే అవకాశం కనపడుతూ ఉంటుంది. రెమెడీస్ విషయంలో ఏ దేవతార్చన చేసుకుంటే మంచిదనంటే ముఖ్యంగా దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితం ఇస్తుంది వారికి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన, శివ సుబ్రహ్మణ్య దుర్గా అమ్మవారి ఆరాధన మంచి ఫలితం ఇస్తుందని చెప్పవాలి. ఏ జెమ్ స్టోన్స్ ధరిస్తే బాగుంటుంది అని అంటే వీరు దశలకు సంబంధం లేకుండా ఎల్లో సెఫైర్, కనక పుష్యరాగం మూడు క్యారెట్ల పైబడి చిటి చూపుడు వేలుకి ధరిస్తే మంచిది. ఇండెక్స్ ఫింగర్కి అద్భుతమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా రెండవది ఈవెన్ కోరల్ అంటే పగడం కూడా ధరించవచ్చండి ఈ యొక్క రింగ్ ఫింగర్కి. పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు దాటిన వారైతే కనుక మినిమం మూడు క్యారెట్స్ కనుక స్టోన్, జెమ్ స్టోన్ మూడు క్యారెట్లు కాస్త పైబడి వేసుకోగలిగితే కనుక మంచిది. మరి ఏ వారాలు పనికొస్తాయంటే ముఖ్యంగా ఆదివారం, గురువారం, మంగళవారాలు కాస్త వీళ్ళకి అనుకూలతను ఎక్కువగా ఇస్తాయని చెప్పవచ్చండి. మీనరాశి వారికి పనికి వచ్చే ఫేవరబుల్ లేదా లక్నిచ్చే నంబర్స్ ఏంటంటే ఒకటి, రెండు, మూడు మరియు తొమ్మిది అధికంగా పనిచేస్తాయి. లక్కీ నెంబర్ ఎప్పుడు ఒకటే ఉండదండి, ఫేవరబుల్ నెంబర్స్ ఉంటాయి. వీరికి ఎనిమిదవ సంఖ్య అంతగా పనికిరాదు. వీరికి పనికొచ్చే కలర్స్ విషయంలో, రంగుల విషయంలో light yellow, light red, white చాలా అద్భుతంగా పనిచేస్తాయి. Better to avoid green and బ్లాక్ని avoid చేస్తే సరిపోతుంది. మరి గాతవారం మీనరాశి వారికి గాతవారం ఏంటి, గాత తిథి, గాత నక్షత్రాల విషయంలో శుక్రవారం ఘాతవారం అవుతుందండి. సో శుక్రవారం రోజున ఏదైనా వ్యాపార విషయాలు, ధనం ఎదుటి వారికి ఇవ్వటం, అగ్రిమెంట్ చేసుకోవడం ఇలాంటి ముఖ్యమైన నిర్ణయాలు చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. ఆశ్లేష నక్షత్రం ఘాత నక్షత్రం అవుతుంది. ఆశ్లేష నక్షత్రం రోజున శుభ కార్యక్రమాలు ఏవైనా సరే మొదలెట్టకపోవడం మంచిది. ఘాత తిథులు ఏమైనా ఉన్నాయంటే ఐదవ తిథి, పదవ తిథి, పదిహేనవ తిథి, ఈ మూడు తిథులు కూడా వీరికి ఘాత తిథులుగా పరిగణింపబడతాయి. కాబట్టి వాటిని అనుసరించి ముందుకు వెళ్తే మంచిది. ఇంకా మీకు ఘాత వారం రోజున ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు అనేది విఎంకే ఆస్ట్రో న్యూమరాలజీ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, లేదంటే మేము డిస్క్రిప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే ఒకసారి అంటే మనం ఒకసారి మళ్ళీ అబ్స్ట్రాక్ట్ చూస్తే మీ యొక్క మీన రాశి వారు మంచి దయార్థ హృదయం కలిగిన వారు, ఎమోషన్స్ బాగా ఉంటాయి బట్ వ్యక్తపరచరు, లౌక్యం తక్కువ, మంచితనం ఎక్కువ, మోసగింప బడతారేమో కానీ మోసగించడం వీరికి తెలియదు. వీరిని ఎంకరేజ్ చేస్తే చాలా మంచి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి పదవులు ఆశించగలిగినటువంటి వ్యక్తులు వీరు. అదేవిధంగా జీవిత భాగస్వామితోటి చిన్న చిన్న మాట పట్టింపులు కొన్నిసార్లు ఉండే అవకాశం ఉంది, కానీ వాళ్ళు ఏంటంటే అవుట్ స్పోకన్గా ఉంటారు. వారి యొక్క వ్యాపారంలో కనుక మీనరాశి వారు ఉంటే జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి వారి యొక్క సలహాలు కనుక పాటిస్తే మాత్రం తప్పనిసరిగా వీరికి ఉన్నతి ఉంటుంది అని చెప్పవచ్చండి. సో తండ్రితో అనుబంధం బాగా ఉంటుంది. సో పూర్వీకుల ఆస్తి కూడా కాస్త కలిసి వచ్చే అంశంగా మనం పరిగణించవచ్చు. health విషయంలో ఏమైనా అంటే ఇబ్బందులు ఉంటాయంటే ముఖ్యంగా ఏంటంటే ఈ జలుబు, స్నీజింగ్ లాంటివి కొంత ఇబ్బంది పడే అవకాశం, పాదాలకు సంబంధించిన ఇబ్బందులు కాస్త కనపడుతూ ఉంటే స్టమక్ సంబంధంగా కాస్త ఉండే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. సో ఇవన్నీ కూడా రాశిని అనుసరించండి. మీ యొక్క జన్మజాతక చక్రం అనుసరించి లగ్నాధిపతి బలంగా ఉన్నా, మిగతా గ్రహస్థితి అనుకూలంగా ఉంటే సో మనం చెప్పుకున్న ఏమైనా నెగిటివ్ విషయాలు ఉన్నా కూడా సో సింపుల్గానే మనం తీసివేయచ్చు. ఇది ఒక సంపూర్ణ జాతకంలాగా మనం వివరించుకోవడం జరిగింది. మీకు కనుక మన ఈ యొక్క మీనరాశి వారి లక్షణాలు దగ్గరగా ఉండి ఏదైనా నచ్చిన విషయాలు ఉంటే దయచేసి కామెంట్ రూపేణ తెలియజేయండి. ఒకవేళ మీకు తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా మీనరాశి వారు ఉంటే సో మీరు అబ్జర్వేషన్లో ఉన్న ఉండి ఉన్న పాయింట్లు ఉంటే కామెంట్ రూపేణ తెలియజేయండి. సో ఇంకా ఏదైనా కనుక కొన్ని యాడ్ చేయగలిగితే సో మనం రీసెర్చ్లో కూడా కొన్ని పాయింట్స్ ఫర్దర్గా వీడియోస్లో ఆ పాయింట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.